సురక్షితంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని మెట్పల్లి డీఎస్పీ రాములు అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రైవర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. పట్టణంలో ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Metpally bus depot manager Devaraj మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా డ్రైవర్స్ డే నిర్వహించి డ్రైవర్లకు ప్రమాదాలపై అవగాహన కల్పించామని చెప్పారు. ప్రయాణికులను సురక్షితంగా తీసుకెళ్లడంలో డ్రైవర్లది ప్రధాన పాత్రని తెలిపారు. డ్రైవర్లు అప్రమత్తంగా ఉంటే రోడ్డు ప్రమాదాలను నియంత్రించవచ్చని చెప్పారు. ఆర్టీసీలో నిష్ణాతులైన డ్రైవర్లు ఉన్నారని, ప్రైవేటు వాహనాల్లో ప్రయాణం కంటే ఆర్టీసీ ప్రయాణం సురక్షితమని పేర్కొన్నారు.
జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ఆ ర్యాలీలో రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి కొన్ని స్లోగన్స్ పిల్లల ద్వారా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. చాలామంది డ్రైవర్లు డిపోలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఇప్పటివరకు కూడా డిపోని ప్రమాదరహిత డిపోగా ఉంచడం జరిగింది.